అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు, వారికి ఆర్థికంగా భరోసా కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించింది. మరి చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందబోతున్నారు. ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి, మొత్తం 3 విడతలుగా ఈ సాయాన్ని అందజేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు మరి యొక్క సాయం కోసం. మరి ఈ సాయాన్ని 3 విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైపోయింది. మరి 3 విడతల్లో యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా విలువైంది. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రైతులకు మాత్రమే వెంటనే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడట్లేదు అనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వేగంగా జమ అవుతాయి, మరి ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, రైతులందరికీ కూడా మనకు 3 విడతల్లో ఈ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. విడతకు 7,000 రూపాయల చొప్పున 3 విడతల్లో ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుకు ఎన్ని ఇబ్బందులున్నా కూడా రైతులకు మేలు చేయాలి, రైతుల సంక్షేమం కోసం మనం ముందుకెళ్లాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసి గతంలో ఇస్తున్నటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా 13,500 కంటే మరొక 6,500 రూపాయలు అనేది పెంచి వారికి 20,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava పథకం ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అయితే ఇస్తుంది. మొత్తం 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ఈ యొక్క పథకానికి ఆల్రెడీ గత మే నెల 25 లోపు అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి సొంత భూమి లేకుండా వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి రైతులకు, కౌలు రైతులకు 20,000 రూపాయలను వారికి కూడా అందజేయబోతున్నారు. మరి దీంతో పాటుగా కౌలు రైతులకి యొక్క డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఈ CCR card అనేది ఉండాలి. మరి గతంలో మనకు అచ్చెన్నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ CCR card లేకపోయినా కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ CCR card లేకపోయినా కూడా డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. కౌలు రైతులు అని చెప్పి ఈ పోర్టల్లో మీరు నమోదు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, మాజీ ప్రజాప్రతినిధులకు ఇలాంటి వారికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క సాయం అయితే అందుతుంది. మరి మిగిలినటువంటి వారికి యొక్క సాయం అందే అవకాశం అయితే లేదు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అర్హులైనటువంటి రైతులు ఇప్పటికే మనకు అప్లై చేసుకున్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం, NPCI link అనేది చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ను మీరు చూడడానికి ఇప్పటికే ప్రభుత్వం అవకాశం కల్పించింది. annadatha-sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి annadatha-sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీకు యొక్క పథకానికి సంబంధించిన పైసలు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు చెక్ చేసుకొని డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మీకు ఖచ్చితంగా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం కోసం, ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు NPCI link అనేది కూడా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇప్పటికే అప్లై చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు NPCI link అనేది చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు NPCI link అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాలి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే డబ్బులు అయితే రాదు. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి మరి ఈ నెల 12 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించేసింది. కాబట్టి ఖచ్చితంగా రైతులు సిద్ధంగా ఉండండి. ఒకవేళ 12వ తేదీని కనుక మిస్ అయితే 20వ తారీఖున మీకు డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి కాబట్టి pmkisan వెబ్సైట్లోకి వెళ్ళి, అలాగే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు, మీరు యొక్క పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి. ఒకవేళ మీకు గనక అర్హత ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి దాని ప్రకారం మీకు డబ్బులు రావాల్సి ఉన్నా కూడా ప్రభుత్వం ఇంకా మనకు అవకాశం అయితే లేదనమాట. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సమాచారాన్ని మీకోసం అయితే అందించడం జరిగింది. ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం. మరి తప్పకుండా అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు డబ్బులు అయితే వస్తున్నాయి. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే మనకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇలా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి అప్డేట్ ఇది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూసి లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనకు ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా మరింత ఇన్ఫర్మేషన్ మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి.